అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒకటి కాదు రెండు కథలతో మీ ముందుకు వచ్చేసాను. రెండు కథలు కూడా మన జీవితానికి ఎంతో ఉపయోగపడే ఒక కథలన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా ఆ కథలేంటో చూద్దామా? Welcome back to our channel positive vibes in Telugu. ఒక జ్యోతిష్యుడు ఒకరోజు పొరుగురు వెళ్తూ ఉంటారు. ఒక ఇంటి దగ్గర ఆగుతాడనమాట. ఆ ఇంటి యజమానిని పిలిచి, మీ ఇంట్లో ఒక చావు రాసిపెట్టి ఉంది అని చెబుతాడు. ఆ యజమాని ఆ జ్యోతిష్యుడు గురించి బాగా తెలుసు. అతడు చెప్పింది ఇంతవరకు తప్పైందే లేదు, పొల్లు పోకుండా జరిగే తీరుతుంది. అయితే ఇప్పుడు మా ఇంట్లో ఒక చావు రాసిపెట్టి ఉందంటే దీన్ని ఎలాగైనా సరే అడ్డుకోవాలి, తన కుటుంబాన్ని కాపాడుకోవాలని తలచి వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకుని పొరుగురు వెళ్ళటానికి సిద్ధపడిపోతాడు ఆ యజమాని. దారిలో అతని భార్య ఒక మాట అడుగుతుంది, ఏమండి, మన ఊరికి వెళ్తున్న విషయం మన మామగారికి తెలీదు, అంటే మీ నాన్నగారికి తెలీదు. ఒకవేళ ఆయన రోజులాగానే మనల్ని చూడటానికి ఇంటికి వచ్చాడనుకోండి ఎలాగా అని అడుగుతుంది. అప్పుడు యజమాని చెప్తాడనమాట, అంటే భార్య మాటలకి భర్త ఏం పర్వాలేదులే, ఇల్లు మనం తాళం వేస్తున్నాం కదా, తిరిగి వెళ్ళిపోతాడు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి భార్యకి సర్ది చెప్తాడు. నిజమే, ఇల్లు లాక్ చేస్తుంటే ఇంకా ఇంట్లో ఎవరు లేరనుకొని వెళ్ళిపోతారులే అని తనకు తాను సమాధానపరుచుకుంటుంది ఆమె. ఇక్కడ ఇలా ఉండగా ఆ పెద్ద ఆయన అంటే ఆ యజమాని తండ్రి ఎప్పటిలాగే తను కొడుకు కోడల్ని పిల్లల్ని చూడటానికి ఊరు నుంచి ఇక్కడికి వస్తాడనమాట. ఇక్కడికి వచ్చుండేసరికి ఇల్లు బార్లాగా తెరిచుంటుంది. ఏమై ఉంటుంది, ఎందుకు ఇట్లాగా ఉంది అని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తారనమాట. ఎవరూ కనిపించట్లేదు, ఇల్లు మాత్రం తెరిచి ఉందనగానే ఆ ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఇల్లు తాళం పగలగొట్టి దొంగలు పడి డబ్బు నగలు అన్నీ దోచుకుని వెళ్ళిపోతారనమాట. దోచుకొని వెళ్ళిపోయేసరికి ఈ సంగతి పెద్ద ఆయనకి తెలియక లోపలికి వచ్చి అంతా తిరిగి చూసేసరికి ఆ పైన ఉన్న ఒక కప్పు అనేది వాళ్ళు పైన పడి అక్కడ కన్ను మూస్తాడు. ఎలాగలాగో ఆ తండ్రి మరణం ఆ యజమానికి తెలుస్తుంది. చాలా బాధపడిపోతాడు. విధి రాత అనేది ఆల్రెడీ రాసుంటే మనం ఎంత దూరం తప్పించుకున్నా తప్పించుకోలేం. ఇలాగా నేను నా కుటుంబాన్ని కాపాడుకోవాలి అనుకున్నాను, కానీ నా తండ్రిని బలిచ్చుకున్నాను అని చెప్పి చాలా బాధపడతాడనమాట. దీన్ని బట్టి అతను విధిరాతని ఎవ్వరూ మార్చలేరు, ఎక్కడికి వెళ్ళినా కూడా విధిరాత అనేది మనల్ని వెంటాడుతుంది అని చెప్పి స్పష్టంగా తెలుసుకుంటాడు ఆ యజమాని. మనం కూడా అంతేనండి, విధిరాతని ఎవ్వరూ తప్పించుకోలేరు.
ఏదైనా సరే మనకు రాసిపెట్టున్నదే జరుగుతుంది. కానీ మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటామనుకోండి, మనకు దక్కాల్సింది మనకు దక్కుతుంది. అది ఎంత పెద్ద నిధి అయినా సరే, ఉద్యోగమైనా సరే, వ్యాపారమైనా సరే, ఆఖరికి చావైనా సరే, చావు నుంచి తప్పించుకోవాలన్నా కూడా మన చేతుల్లో ఉండదు. అంత కాలం ఎలా చెప్తే అలా నడవాలి. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది, విధిరాతను తప్పించుకోలేం కాబట్టి మనం బతికినంత కాలం సంతోషంగా జీవించాలన్నది ఈ కథ సారాంశం. ఇంకా ఇంట్రెస్టింగ్ అయిన రెండవ కథ ఏంటో చూద్దామా? తెల్లవారుజామున నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని పరుగు పరుగున తన పొలం గట్టుకు వెళ్తాడు రంగన్న. వారం రోజులుగా వర్షాలు లేక ఎండిపోతున్న పంటను చూసి ఈసారి కూడా పంట నష్టమైనట్టే, మన చేతికి రాదు అని భావించి రంగన్న వాటి కోసం మేఘాలను చూస్తూ బోరున విలపించుకుంటాడనమాట. తన బాధనంతా మేఘాల వైపు చూసి చెప్పుకుంటూ ఉంటాడు. అటుసగా వెళ్తున్న వరుణదేవుడు, వర్షాలిచ్చే వరుణదేవుడు ఇతని బాధ చూసి పాపం చలించిపోయాడు. ఎంతటి కష్టపడుతున్నాడు ఈ రైతు అని. అతని కోరికను తీర్చాలి అనుకున్నాడు. కానీ అంతకన్నా ముందే ఇతన్ని పరీక్షించి తర్వాత ఇతని కోరిక తీరుద్దామని చెప్పి అనుకుంటాడు వరుణదేవుడు. వెంటనే ఒక ముసలి గుడ్డివాడి వేషం వేసుకొని తిన్నగా అతని దగ్గరికి, ఆ రైతు దగ్గరికి వస్తాడు. నాయనా, నాకు కళ్ళు లేవు, పైగా ఒంట్లో సత్తువ కూడా లేదు. నాకు కూసంత జాగా ఇచ్చి సాయం చేస్తావా? నేను ఇక్కడే ఒక పాక నిర్మించుకొని చక్కగా కాలం వెళ్ళబుచ్చుతాను అంటాడు. అప్పుడు ఆ రైతు, వర్షాలు లేక ఈ పొలం బీడుబడిపోయింది, ఇక ఈ భూమి పంటకు ఉపయోగపడుతుందని నేను అనుకోవడం లేదు తాత. సరేలే, కనీసం నీకన్నా ఉపయోగపడుతుంది కదా, అదే ఒక భాగ్యంగా భావిస్తాను అని చెప్పి ఆ రైతే స్వయంగా ఒక పాకని నిర్మించేదానికి అతనికి సహాయం చేసి ఆ మారువేషంలో ఉన్న వరుదేవుడికి ఒక పాక నిర్మిస్తాడు. అంతే, అతని కష్టం చూసి, అతని మనసు చూసి వరుణదేవుడు కరిగిపోయి భూమిపై వర్షం కురిపించేస్తాడనమాట. ఏం నాయనా, ఇప్పుడు వర్షం కురిసింది కదా, ఈ భూమి ఇంకా పంటకు పనికొస్తుంది, ఇప్పుడు కూడా ఈ భూమి నాదేనా, లేక ఖాళీ చేయి ఖాళీ చేయి, నేను పంట పండించుకోవాలని నన్ను తరిమేస్తావా నాయనా అని చెప్పి అడుగుతాడు మారువేషంలో ఉన్న వరుణదేవుడు. లేదు తాతగారు, ఇక నుండి ఇది ఈ స్థలం మీదే, మీకు నేను చేసిన సాయం చూసి ఆ వరుణదేవుడు కరుణించాడేమో, ఖచ్చితంగా నేను మరొక చోట భూమిని కొని పంటను పండించుకుంటాను, మీరు ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి తృప్తిగా చెప్తాడు ఆ రైతు. అతని ముందు వరుణుడు ప్రత్యక్షమై ఆ మాటలకి ఎంతో పులకరించిపోయి ఈ భూమిని అతనికిచ్చిన సుఖ అవుతాయి.
ఇద్దరు కూడా ఒకరికి కావలసిన ఒకరి ఆహార పదార్థాలని పంచుకొని సంతోషంగా తిని వెళ్ళిపోతారు. సుఖ సంతోషాలతో వర్ధిల్లమని చెప్పి ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఈ కథలో నీతి మనసుంటే మార్గం ఉంటుంది. ఏదైనా సరే మనం ఆలోచించామంటే తప్పకుండా దానికి తగిన దారి అనేది మనకు దొరుకుతుందన్నమాట.
కాబట్టి ఇందులో నీతి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, ఎదుటి వారికి సాయం చేస్తే మన వెనుక ఖచ్చితంగా దేవుడు నిలబడతాడు.
అలాగే ఒకరికి ఒకరు ఇచ్చి పుచ్చుకోవటం వల్ల ఎంత లాభమో చూడండి. కాబట్టి మనదే మనకే అని స్వార్థం లేకుండా మనం ఇతరులకు ఇవ్వడం, ఇతరుల దగ్గర నుంచి తీసుకోవటం అనేది ఒక మంచి పద్ధతి.
ఇతరులకు సాయం చేస్తే మనకు దేవుడు సాయం చేస్తాడు. ఈ ఒక్క విషయాన్ని మనం ఎప్పుడైతే గుర్తుంచుకొని మనం ఈ యొక్క మాటని నిలబెట్టుకొని ఆచరిస్తామో తప్పకుండా భగవంతుడు మన వెంటే ఉంటాడు.
మన జీవన విధానంలో మనం నేర్చుకోవాల్సిన ఒక పద్ధతి అని కూడా చెప్పుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇవి చాలా సింపుల్ కథలే, అందరికీ తెలిసినా కూడా ఒక సరదాగా చిన్న మోటివేషన్గా ఉంటుందని మీకు అందించాను.
కాబట్టి సాయం అనేది ప్రతి ఒక్కరిలో ఉండాల్సిన ఒక గుణం అని ఈ కథ నీతిని తెలుపుతూ ఈ కథ ఇంతటితో ముగిస్తున్నాను.
నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఈ కథ కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది అని నా ఉద్దేశం.
కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కొత్తగా మన ఛానల్ చూస్తే subscribe చేసుకోండి.
అంతవరకు have a good day friends, thank you for watching, bye.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends, thank you for watching, bye.